పరిశుద్ధ మహోన్నతుడ తండ్రి నాయన, నీ ఘనమైన నామానికి లేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న ఉదయకాల సమయం నుంచి నాయన నువ్వు జ్ఞాపకం చేసుకున్నావు ప్రభా తండ్రి నాయన. నీ లేఖనం చదవడానికి ప్రభా, చదివింది అర్థం చేసుకోవడానికి ప్రభా నాయన, నీ కృపని, నీ సహాయాన్ని, నీ పరిశుద్ధాత్మని ప్రభా తండ్రి నాయన నువ్వు అనుగ్రహించిన విధానాన్ని బట్టి స్తోత్రాలు ప్రభా తండ్రి. అబ్రాహాముని పిలిచావు ప్రభా తండ్రి నాయన, నీవు అన్నావు ప్రభా, అబ్రాహాముతో నీ దేశాన్ని, నీ బంధువులని, నీ తండ్రి ఇంటిని వదిలి నేను చూపించబో దేశానికి వెళ్ళమని అన్నావు ప్రభా. ఇసుక రేణువుల వలె నాయన నువ్వు ఆశీర్వదిస్తావని, ఆకాశ నక్షత్రం వలె దీవిస్తానని ప్రభా తండ్రి నువ్వు చేసి చెప్పినప్పుడు ప్రభా అబ్రాహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడినందుకే విశ్వాసులకి తండ్రి అయ్యాడు ప్రభా తండ్రి నాయన. యేసయ్య ప్రభా తండ్రి అబ్రహాముగా మార్చినప్పుడు ప్రభా తండ్రి దాని అర్థము ఫాదర్ ఆఫ్ మల్టీట్యూడ్స్ అని ప్రభా తండ్రి నాయన, అనేక జనములకు తండ్రి అని ప్రభా తండ్రి అబ్రహాంని దీవించావు ప్రభా తండ్రి నాయన. అన్య దేశం నుంచి పిలుచుకున్నావు ప్రభా, కంఫర్ట్ జోన్ అంతా వదిలేయమన్నావని ప్రభా తండ్రి నాకు అర్థమైంది ప్రభా తండ్రి నాయన. నీ లేఖనాన్ని ప్రభా తండ్రి నాయన మేము అలాగే అర్థం చేసుకోవాలి ప్రభా తండ్రి నాయన. నువ్వు మమ్మల్ని మా కంఫర్ట్ జోన్ వదిలేసి రమ్మని ప్రభా నాయన, నువ్వు చూపించబోయే ప్రదేశంలో మేము వెళ్ళినప్పుడు ప్రభా మేము ఆశీర్వదింపబడతాం, దీవింపబడతాం ప్రభా తండ్రి. ఏలియా ఎలీషా జీవితాలు చూసినప్పుడు ప్రభా తండ్రి నాయన అది ఎంతో ఛాలెంజింగ్గా ఉన్నది ప్రభా తండ్రి. ఏలియా అయితే ప్రభా ఒక్క దుప్పటితో ప్రభా తండ్రి నాయన తన జీవిత ప్రయాణము ప్రభా చేసేసాడు. ఆకాశం నుంచి అగ్ని కురిపించాడు ప్రభా తండ్రి నాయన. యేసయ్య మరణం చూడకుండా ప్రభా తండ్రి నాయన పరలోకానికి కొనిపోబడ్డాడు ప్రభా తండ్రి నాయన. జీవితం అంటే అది అనిపిస్తుంది ప్రభా, పరిచర్య అంటే అది అనిపిస్తుంది ప్రభా. ఎలీషా అని పిలిచినప్పుడు ప్రభా తండ్రి నాయన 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 ఏసియా ఏలియా ఎలీషా అని పిలిచినప్పుడు ప్రభా తండ్రి నాయన ఏసియా పొలాలు ఆస్తులు అన్నీ వదిలేసి వచ్చాడు ప్రభా తండ్రి నాయన. ఏసియా ఆదిమ సంఘంలో చూసుకున్నప్పుడు ప్రభా తండ్రి నాయన వారు తమ చర స్థిరాస్తులు అమ్మి ప్రభా తండ్రి అపోస్తుల పాదాల యొద్ద పెట్టి ప్రభా తండ్రి వారికి అక్కరగా ఉన్న వారికి పంచారని అంటే ప్రభా ఇప్పుడు కాలంలో మేమేంటి ప్రభా తండ్రి ఆస్తులు సమకూర్చుకోవాలని ప్రభా తండ్రి ఆ తప్పుడు ఆలోచన ఏసియా నుంచి ప్రభా తండ్రి నాయన విడిపించమని వేడుకున్నాం ప్రభా తండ్రి. బ్రతుకుట నా మట్టుకైతే బ్రతుకుట కిరేస్తే చావైతే లాభం అన్నట్టులాగా నాయన మేము బ్రతుకులాగన నాయన మేము నీ ముఖదర్శనం చేసుకునేలాగన ప్రభా తండ్రి. హానోకు దేవునితో నడిచిన ప్రభా తండ్రి నాయన అలాగ నడుచులాగన ప్రభా తండ్రి నాయన. ఏసియా ప్రభా తండ్రి నాయన ఏసియా నాయన బోధ ఉన్నా ప్రభా బ్రతుకులేని బోధ ఎందుకు ప్రభా తండ్రి నాయన. నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా, నీ స్వారూప్యంలోకి మలచండి ప్రభా తండ్రి. నిన్ను చూసే ప్రభా కృపా భాగ్యం దయచేయండి ప్రభా. నీ ముఖ దర్శనం చేసుకునే కృపని అనుగ్రహించండి మని వేడుకున్న మా మనసులు మార్చండి ప్రభా. క్రీస్తు వలె మేము ఉండులాగున ప్రభా, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరుని కలిగి ఉండుడి అని ప్రభా తండ్రి నాయన నీకులాగా మమ్మల్ని మార్చమని వేడుకుంటున్నాను ప్రభా. రక్ష.